You so much, Kiran, and waiting for Chennai Love Story and Kaatu also. ఇక సాయి కుమార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సాయి కుమార్ గారు నాకు తెలిసి ఇక్కడ ఉండేటువంటి హీరోలు అందరికీ కూడా ఫాదర్గా యాక్ట్ చేశారు. అండ్ ఈ రోజున it's a proud moment for you. మీ అబ్బాయి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది and it is twenty fifth film. So congratulating you and requesting you to please speak.
మీ అబ్బాయికి చేయాలి నెక్స్ట్. శుభ సాయంత్రం, గురుభ్యో నమః. ఇందాక చెప్పినట్టు నాన్నగారితో మొదలైన ఈ ప్రస్థానం, నాన్న నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంలో ఇండస్ట్రీకి రావడం, అమ్మ కూడా సినిమాలో యాక్ట్ చేసేవారు. మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ సాక్రిఫైస్ చేశారు యాక్టింగ్ కెరియర్ని. సో మా అందరినీ అమ్మ కళాకారులుగా తీర్చిదిద్దారు. సో నాన్న స్వరం, అమ్మిచ్చిన సంస్కారం, కళామ తల్లి ముక్కోటి దేవతల ఆశీర్వాదం, మీ అందరి అభిమానం. సో ఈ ప్రయాణంలో నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో డెబ్భై రెండులో రంగస్థల నటుడిగా ప్రవేశం, తర్వాత ఎన్టీ రామారావు గారితో సంసారం అనే సినిమాలో డబ్బింగ్ ప్రస్థానానికి రంగప్రవేశం, డెబ్భై ఐదులో దేవుడు చేసిన పెళ్ళి. మొన్నే అట్లూరు పూర్ణచంద్రరావు గారిని కలవడం జరిగింది సోగ్గాడు ఫంక్షన్లో. ఆయన నా ఫస్ట్ ప్రొడ్యూసరు తాతినేని రామారావు గారు. అలా ప్రారంభమైన నా జీవితంలో మళ్ళీ ఆది రెండు వేల పదకొండులో ప్రేమ కావాలి అంటూ రావడం, మీరందరూ ఆశీర్వదించడం. సో మొదటి అడుగే విజయపదంలోకి తీసుకెళ్ళింది. మళ్ళీ రెండో అడుగు లవ్లీ, అది మంచి హిట్ అయింది. ఆ తర్వాత ముందడుగు వేశాడు, కానీ కొన్ని తప్పటడుగులు పడ్డాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. జయాపజయాలు మన చేతుల్లో ఉండవు. వాడు వెనకడుగు వేయకుండా ముందుకు ప్రయాణం సాగించాడు. ఈ ప్రయాణంలో ప్రయత్నం చేస్తే గెలిచినట్టే అన్నట్టు వాడి ప్రయత్నం వాడు చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడే అనిల్ భయ్యతో కూడా మాట్లాడుతూ, అపజయాలు కలిగిన చోటే అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది అని. సో ఈరోజు ఆ గెలుపు అనేది ఈ శంబాల మూలంగా ఆదికి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రయత్నంలో ఒక మంచి కంటెంట్తో రాజశేఖర్ గారు అలాగే మహీధర్ గారు వీళ్ళు రావడం, దాన్ని మా దర్శకుడు యుగంధర్ ముని నిజంగానే మునిలాగా ఈ సినిమాకి పనిచేశాడు. సో తను ఆ కంటెంట్ని చెప్పడం, ఒక మంచి క్యాస్టింగ్తో మంచి టెక్నీషియన్స్తో last year December twenty third బర్త్డేకి ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. అలా రిలీజ్ అయిన అక్కడి నుంచి మొదలయ్యి ఈ రోజు వరకు ఈ రావడానికి కారకులైన అందరికీ వీళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ సినిమా దుల్కర్ గారు టీజర్తో స్టార్ట్ చేయడం, అలాగే డార్లింగ్ ప్రభాస్ ట్రైలరు, ఈరోజు ఇందాక సుమగారు చెప్పినట్టు అందరూ నా అబ్బాయిలే, నాని కూడా ఒక అబ్బాయి. సో నాని చేత ఈరోజు మార్నింగ్ ట్రైలర్ రిలీజ్ చేయడం, ఇప్పుడు ఇండియాలోనే ట్రెండింగ్లో టాప్ త్రీలో ఉంది trailer. So so happy for it. So దానికి కారణం ఏంటంటే కంటెంట్ బాగుంటే తప్పకుండా మీరందరూ ఆదరిస్తారు, అభిమానిస్తారు అన్నదానికి నిదర్శనం. సో అలా ఈ ప్రయాణంలో ఈరోజు నిజంగా ఇందాక నేను చెప్పినట్టు ఈరోజు అనిల్, ముఖ్యంగా నేను అదే కోరుకున్నాను, అనిల్, దర్శి అండ్ మా కిరణ్. కిరణ్ కిరణ్తో ఏంటంటే నేను ఆదితో ఎలా ట్రావెల్ చేశానో, కిరణ్ ఫస్ట్ సినిమా తను చేసిన ఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర నుంచి ప్రతిరోజు మేము ఇంటరాక్షన్స్ ఉండేవి. తను నీ సక్సెస్ నే కోరుకుంటూ ఉంటే తను ఆది సక్సెస్ ఎప్పుడు కోరుకుంటూ ఉండేవాడు. కే ర్యాంప్ రిలీజ్ రోజు కూడా ఆది తమన్తో అమెరికా వెళ్ళాడు, నాకు గుర్తుండే. ఏ రా ఆది ఫోన్ పక్కన పెట్టిట్రా. సో ఆది అమెరికా వెళ్ళాడు. కే ర్యాంపు మార్నింగ్ కొన్ని ఏదో రివ్యూస్ గివ్యూస్, నువ్వు టెన్షన్ అవుతున్నావు, నేను నీతో మాట్లాడుతున్నాను, బట్ బాగుంటుందని నీకే నమ్మకం, నాకు నమ్మకం. వెంటనే ఆది ఆ రోజు నైట్ ఎప్పుడో చేశాడు, నైటే చెప్పాడు, నీకు నీకు చూపించాను సక్సెస్ మీట్లో కూడా ఫోన్లో, నాన్న మళ్ళీ కొట్టారు నాన్న మీ కాంబినేషను, సినిమా భయంకరంగా పికప్ అయింది అని. సో అలాగా మనం అందరం, ఇది మన కుటుంబం, నేను అమ్మ కడుపులో నుంచే సినిమాని చూడడం మొదలెట్టాను. సో ఇలాంటి ఈ ప్రాసెస్లో ఈరోజు నాకు ఆది ఎంతో మీరందరూ కూడా అంతే. I'm so happy. అలాంటిది ఈరోజు నువ్వు మళ్ళీ మన కాంబినేషన్లో కే ర్యాంపు నెక్స్ట్ హ్యాట్రిక్ కొట్టాలి. సో హ్యాట్రిక్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చి ఈరోజు ఆదిని విష్ చేసినందుకు thank you, thank you, thank you. Yes, from the bottom of my heart. అలాగే అనిల్, నువ్వు కూడా రావాలి ఒకసారి. అనిల్ ఎప్పుడు హీరో అవుతాడో తెలియదు కానీ అసలు మొన్న వీళ్ళిద్దరూ కలిసి చేశారా మూమెంట్? చేయలే, ఎందుకు? ఉండు ఒకసారి ప్రేమ కావాలి సాంగ్ వేయండి,
ఏ ఏ సాంగ్ కావాలి?
ఏదో సాంగ్ ప్రేమ కావాలి, వేయాలి వేయాలి వేయాలి.
ఒక సాంగ్ వేయండి. రెడీ, one, it's coming.
నేను ఒప్పుకోను, అరే నేను ఒప్పుకోను. నేను ఇప్పుడు కిరణ్ కూడా అమ్మాయిలకి అదే చేసేవాట. సో కిరణ్ రా, ఏ
అరే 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 రే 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 రే, అదే కదా.
ఒక ఒక స్టెప్ దర్శిరా, రెడీ మా సాంగ్ ప్లీజ్ ఏదో అల్లరి రండి అయ్యా, మీరందరూ ఉంటే ఇంకా నా టెన్షన్ ఇలా తగ్గించుకుంటాను.
ప్లీజ్.
అమ్మా నువ్వు ఒక్కదానివే హీరోయిన్ రా, అందరికీ నువ్వే, నాకు తప్ప. మా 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 ఆవిడ గుర్రుగా చూస్తుంది.
మీ హీరోయిన్ అక్కడ కూర్చొని ఉన్నారు.
అసలు అసలేం గుర్తుకు రాస్తూ సాంగ్ వస్తే ఫస్ట్ టీవీ పాట బాబు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ,
వస్తుంది వస్తుంది sir, just it is just buffering sir.
ఇంత పెద్ద star cast. So అలాగా అలాగే శశి గారు
So Sai గారు ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాం మిమ్మల్ని.
అడగండి అమ్మా,
మీరు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఫస్ట్ మూవీ చేశారు.
ఇదంతా ఒరిజినలే,
మీరు మీరు చెప్పిన ఫస్ట్ డైలాగ్ గుర్తుందా మీకు ఇప్పటికీ?
మైసభే.
Any dialogue from that?
మళ్ళీ ఆవిడే నేర్పించింది అంటావు నువ్వు, అప్పటికి ఆవిడ లేదు ఇంకా నా జీవితంలో.
అవును, వీళ్ళు మెల్లిగా పక్కకు తప్పుకుంటున్నారు. ప్లీజ్ ఆప్ కృపయా ప్రతీక్ష కీజే కతార్ మే హై.
లేదు లేదు పాట నా వచ్చిన ఫ్యామిలీ ఫంక్షన్ ఇది సంగీత్ ఇప్పుడు,
చిరంజీవి గారు మన సినిమా ప్రమోషన్ వరకు నువ్వు ఎక్కడన్నా గంతులు వేసావు కొడతా అన్నారు.
అందుకనే అందుకని ఆ పాట వేయట్లేదు.
ఓకే, మీరు ఆ డైలాగ్ చెప్పండి ఈలోపు.
అమ్మా పెట్టావు టెన్షను. యోగాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే. బతికించారు.
Sir sir please please
వివిధ ఫలభరానత శాఖా శిఖా తరువర విరాజితంబు రాజిత తరు స్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్ప వల్లీమ తల్లిక సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమద్భ ఝంకార నినాద మేదురంబు మేదుర మధుకర ఘన ఘనాఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా
ఒక్కసారి సాయి కుమార్ గారికి Standing Ovation ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Fifty years as an actor is not a joke. ఇన్ని సంవత్సరాలు అంతే పాపులారిటీ.
ఇంత హై వచ్చాక ఎవడన్నా పాట వేసాడంటే చంపేస్తా. ఇదే high, ఇదే హైతో ఇక్కడ ఆపేయండి.
song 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 సాంగ్.
అక్కడ వేరే చేస్తూ ఉన్నాడు, ఈ రేపు వచ్చి చేతులు పట్టేసుకున్నాడు.
మనకు వచ్చిన ఒక్క దిద్దితే తప్ప ఇంకేంటి రాదు. So thank you thank you thank you thank you. ఎందుకంటే ఒక విధంగా ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా అందరూ ఆత్మీయుల మధ్య జరిగిన ఒక మంచి ఈవినింగ్. ముఖ్యంగా ఫ్యాన్స్ అందరూ వచ్చారు అన్ని చోట్ల నుంచి. అలాగే మా కిరణ్ ఫ్యాన్స్ ఉన్నారు. సో మా ఫ్యాన్స్కి, కిరణ్ ఫ్యాన్స్కి, అందరి ఫ్యాన్స్కి మీరు లేకపోతే మేము లేం కాబట్టి ముఖ్యంగా జయాపజయాలతో సంబంధం లేకుండా నాకు ముఖ్యంగా వచ్చిన ఫ్యాన్స్ అందరూ ఈరోజు ఇరవై మూడు డిస్ట్రిక్ట్ల నుంచి చాలామంది అందరూ అందరూ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. తప్పకుండా ఈసారి నా పేరు, మీ పేరు, మనందరి పేరు ఆది నిలబెడతాడు. సో తప్పకుండా అది నాకు ఎందుకంటే కాన్ఫిడెన్సు. నేను నార్మల్గా సినిమా చూడను, నాకు కొంచెం భయం. అసలు ప్రేమ కావాలి అయితే సుమగారు ప్రేమ కావాలి, వెంకట్ గారు ఎక్కడున్నారు, ఆయన ఆశీర్వాదం, అచ్చిరెడ్డి గారు, విజయభాస్కర్ గారు, చోట, అనూప్, ఒక మంచి సెటప్ ఇండస్ట్రీలో మెగాస్టార్ నుంచి అందరూ వచ్చి బా బాలయ్య బాబు, నాగు నాగు కింగ్ నాగు ఇలాగ ఎందుకంటే అనుకుంటున్నాం. వెంకట్ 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 కూడా ఆ ఫంక్షన్లో ఉన్నాడు. ఇండస్ట్రీలో ఉన్న అందరూ అందరూ వచ్చి ఆదిని ఆశీర్వదించారు. So it was something like అప్పటి నుంచి మళ్ళీ మనందరం కోరుకున్న ఆ రోజు ఇప్పుడు వచ్చింది మళ్ళీ. సో తప్పకుండా శంబాల ముఖ్యంగా ఆ ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి, టెక్నీషియన్స్కి, అలాగే ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి పేరు పేరున చెప్పాలి, పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సరే, ఈ ప్రాసెస్లో బాగా వస్తుంది నాన్న, చాలా బాగుంటుంది శంబాల అంటున్న ఆది ఆ మాటని, వీళ్ళందరి నమ్మకాన్ని శశి గారు ఫస్ట్ ఆయన సినిమా చూసి, మైత్రి చాలా బాగుంది సినిమా, బాబుకు తప్పకుండా కంబ్యాక్ ఫిల్మ్ అవుతుంది, హిట్ అవుతుంది అని ఆయన చెప్పగానే ఒక ఎనర్జీ స్టార్ట్ అయింది. సో అక్కడి నుంచి నిన్న సురేష్ గారు చూశారు, ఇప్పుడు ఆంధ్ర సీడెడ్ ఆయన చేస్తున్నారు. అలాగే ఓవర్సీస్లో ఫస్ట్ టైం అబ్రాడ్లో మోర్ దెన్ హండ్రెడ్ సెంటర్స్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో అది యూఎస్ అవ్వచ్చు, యూకే అవ్వచ్చు, కెనడా అవ్వచ్చు, సో అన్ని చోట్ల ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అలాగే ఈరోజు వాడికి విషెస్ చెప్పిన ఆ కుర్మా, శ్రీకూర్మం దగ్గర నుంచి అందరూ ఎంతోమంది, అలాగే అందరికీ పేరు పేరున ముఖ్యంగా మన ముఖ్యంగా మీడియా వాళ్ళకి అందరికీ అందరికీ పేరు పేరున నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ విజయం ఆదికి చిత్రోత్సాహాన్ని, ఈ టీంకి విజయోత్సాహాన్ని, నాకు పుత్రోత్సాహాన్ని ఇవ్వాలని నేను ఆ భగవంతుణ్ణి, ముక్కోటి దేవతల్ని కోరుకుంటున్నాను. సో తప్పకుండా మంచి సినిమాని మీరు ఎప్పుడూ ఆదరించారు, అభిమానించారు, ఆశీర్వదించారు. తప్పకుండా రండి, థియేటర్స్లో చూడండి. It's a theatrical experience. ఎందుకంటే ట్రైలర్ ఇంతకాలం నేను కూడా ఇంట్లో చూసి చెప్తా చెప్తా. సతీష్ గారు ఎక్కడ? సాయి సతీష్ రామ, అలాగే వెంకట్ రామ, సారీ భువన్, వెంకటేడి
Venkat, U V Media Venkat, Entertainment at your doorstep, please come here.
రండి రామ.
You are sitting.
So ఎందుకంటే I always feel it's a నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో సో మనది మన టీము అంతా మనవాళ్ళు. సో ఇది మన పండగ. ఇలా అందరికీ పేరు పేరున అందరికీ thanks చెప్తూ, అలాగే సుమా గారికి ఏం చెప్పను, మాటలు లేవు.
ఏం చెప్పకండి సార్, వద్దు సార్. Thank you sir. నాకు ప్రేమ కావాలి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ గుర్తొస్తుంది, hosting that event and so proud of Aadi and so happy for you. అంతే, thank you.
Thank you thank you. So Aruna రాలేదా? అది అరుణ వాడికి తొందరలో వీడికి పుత్రోత్సాహం.
Wow Aadi, congratulations.
Yeah Aruna, so తన నైన్త్ మంత్ అండి ఇప్పుడు. So any time we are expecting. So hopefully twenty fifth తర్వాత అయితే కొంచెం నేను రిలాక్స్గా ఉంటాను.
ట్వంటీ ఫిఫ్తే అవుతుందేమో తెలీదు. సో అరుణ రిలాక్స్ తప్పకుండా, ఎందుకంటే అరుణ పడే టెన్షన్ నాకు తెలుసు. సో నా టెన్షన్ సురేఖ తట్టుకుంటూనే ఉంది. యాభై యాభై కాదులే, forty. Okay, so thank you thank you అండి. It's something like ఏదో మన ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్లో మాట్లాడుతున్నట్టుంది. చిన్న సంగీత్ కూడా వీళ్ళందరూ చేయడం, వీళ్ళందరూ రావడం, ముఖ్యంగా మనోజ్ మోహన్ బాబు గారు భక్తాగా మాకు పరిచయం. మన ఇంట్లోనే, మా ఇంట్లోనే అమ్మ నాన్న మోహన్ బాబు గారు, ఏమ్మా ఫోటోనా రావాలా? సో అలాగా మనోజ్ రావడం, మన మైత్రి నవీన్ గారు రావడం, విశ్వప్రసాద్ గారు రావడం, అలాగా అందరూ అందరూ ప్రేమతో వాళ్ళు తమన్ కానీ, ఇంకా తమన్ అయితే it's something like వాళ్ళ నాన్నగారు, నేను చిన్నప్పుడు ఎస్ రాజేశ్వరరావు గారి ఇంట్లో ఎక్కువ ఉండేవాడిని మద్రాసులో, మా ఇంటి పక్కనే అనమాట. సో రాజేశ్వరరావు గారు హార్మోనియం మీద కూర్చుంటే ఈ మ్యూజిషియన్స్ అందరూ కూర్చున్నప్పుడు Thaman's father used to play drums అనమాట. Shivakumar Shivakumar is such a close friend to us. అలాగా తమను ఇవి ఆదికి ఎంతో, ఎందుకంటే I I believe count your age not by years but by your friends అని. సో అలాంటి ఒక మంచి స్నేహితుడు మాకు మంచి ఫ్యామిలీకి ఎంతో ఎంతో మా ఎందుకంటే అందరికీ అందరూ బాగుండాలని నేను కోరుకుంటూ ఉంటాను. అలాగే అందరూ నాతో, నా అదృష్టం అది. అలాగే అశ్విన్ అశ్విన్ బాబు, ఇలా అందరూ వచ్చారు. ఇంకా పేరు పేరున ఎవరిని మిస్ చేసినా నేను వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you, thank you and all. So so చెప్పాను చెప్పాను కానీ ఇంకా శ్రీ రామ ఏడి శ్రీ దా రండి, ప్రవీణ్ గారు రండి. సో వీళ్ళిద్దరూ కూడా ఈరోజే కెమెరామ్యాన్ కలవడం జరిగింది. సో శ్రీ ఏంటంటే మా అల్లుడు ఇక్కడే ఉన్నాడు, కృష్ణ ఫల్గుణ. ఉండు ఉండు ఒక్కసారి ఉండు. కృష్ణ ఫల్గుణను కృష్ణ కృష్ణ ఫల్గుణ మన శ్రీ ఎంత మంచి ఫ్రెండ్స్ అనమాట. సో అలాగా శ్రీ కూడా కృష్ణ నాకు ప- పళ్ళు ఎప్పుడు చేస్తుంటాడు. ఆ, మామయ్య గారు ఇప్పుడే శ్రీ చెప్పాడు చాలా బాగుందని. అలాగే ఏదో మేఘనా గారు ఇక్కడే ఉన్నారు. She a family to us. Indraneel, Indraneel, Indraneel నీకంటే ఆవిడ మాకు బాగా దగ్గర తెలుసా అది. ఆ, అది మేఘనా గారు, ప్రియా గారు. ఎస్, ప్రియా గారు డబ్బింగ్ చూసిన వెంటనే చెప్పారు నాకు, సాయి గారు భయపడ్డాను అని. నిజంగా భయపడ్డారా? ఆ, ఓకే ఓకే. సో అలాగే అందరూ, అదో మా మధు, దామా మధు, అందరు రండి. ప్రవీణ్ లేడా? ఆ, భయ్యా రండి, అందరూ రండి ప్లీజ్. సో అలా అందరూ ఏంటంటే అందరూ నా ఈ యాభై ఏళ్ళ ప్రయాణంలో అందరూ ట్రావెల్ చేసిన వాళ్ళే. So I'm so happy. అలాగే శ్రీనివాస్ గారు కూడా సినిమా చూడగానే చెప్పారు ఆహానిచ్చి చాలా బాగుంది అని. సో చూసిన వాళ్ళందరూ బాగుంది అంటున్నారు, ఇంక మనమే చూడాలి. సో తొందరలోనే మనం కూడా చూడబోతున్నాం, ప్రీమియర్స్తో మొదలవుతుంది. సో ఎల్లుండి ఆది బర్త్డే కూడా. అలాగా మీ అందరూ వచ్చి ఈరోజు వాడిని ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. So all the best to Shambhala. Thank you, thank you, thank you.
Thank you so much everybody once again. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గెస్ట్కి అండ్ అలాగే మన షైనింగ్ పిక్చర్స్ బ్యానర్ నుంచి సినిమా రిలీజ్ అవుతుంది ఆన్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. తప్పకుండా వెళ్ళి అందరూ ఆదరించండి సినిమా.